3T TV news కి స్వాగతం.
గత 2 రోజుల నుంచి మంత్రి కొండా సురేఖ గారు సమంత గారి గురించి, మరి మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గురించి కానీ తప్పుడు విమర్శలు చేయడం అది ఎంతవరకు న్యాయం అనేది కొండా సురేఖ గారిని అడుగుతున్నాను. సమంత గారి గురించి మరి ఏం తెలుసు అని చెప్పేసి ఆమె పక్కన కూర్చొని ఉన్నట్టు ఆమె మాట్లాడుతుంది. ఆమె ఏదైతే ఎన్ కన్వెన్షన్ హాల్ గురించి అది ఇవ్వలేదు అని చెప్పేసి దాని గురించి విమర్శించుకుంటూ మళ్ళీ నాగార్జున గారు సమంత గారిని కేటీఆర్ దగ్గరికి వెళ్ళమని చెప్పేసి అని చెప్పినందుకు మరి సమంత గారు ఒప్పుకోలేదు. దాని మీద మరి వాళ్ళిద్దరు నాగ చైతన్య కానీ సమంత గారు కానీ విడిపోవడానికి కారణం మన కేటీఆర్ గారు అని చెప్పేసి విమర్శ చేస్తున్నారు. మరి అది ఎంతవరకు కరెక్ట్? కొండా సురేఖ గారు, నేను అడుగుతున్నాను, మీరు ఒక తల్లి స్థానంలో ఉన్నారు, మరి సమంత గారు మీకు ఒక కూతురు స్థానంలో ఉంది. ఇదే సమస్య మరి మీ ఇంట్లో తలెత్తితే మీరు ఎలాంటి మాటలు మాట్లాడతారు? ఒక తల్లి స్థానంలో ఉండి మీరు సమంత గారిని అంత పెద్ద విమర్శను ఎలా చేయగలుగుతారు? ఒక మనిషిని మీరు అట్లా పిచ్చి విమర్శలు చేసినప్పుడు ఆ మనిషి ఎలా బాధపడుతుంది? మళ్ళీ మాట్లాడితే మనం తలెత్తుకోగలమా? నువ్వు ఎలాంటి వ్యాఖ్యలు చేస్తే మరి తను ఎలాంటి ఇబ్బంది పడుతుంది అనేది నీకు ఏది ఆలోచన లేకుండా మాట్లాడతావా నువ్వు? నీకేదన్నా రాజకీయ పరంగా నీకేదైనా విమర్శ ఉంటే మరి పార్టీ పరంగా నువ్వు మాట్లాడాలి, రాజకీయ వ్యాఖ్యలు చేయాలి. అది కాకుండా నువ్వు ఒక ఆడదాన్ని ఎక్కడైతే మళ్ళీ వాళ్ళ పనులలో వాళ్ళు ఉండి వాళ్ళ వర్కింగ్ దాంట్లో వాళ్ళు ఉండి వాళ్ళు చేసుకున్న దాంట్లో కాకుండా నువ్వు బయటికి తీసుకొచ్చి చేసినట్టు, ఫ్యామిలీస్ని బయటికి తీసుకొచ్చి చేసినట్టు ఉంది. మరి నీది తరిక ఏమన్నా మంచిగా ఉందా నీ తరిక? ఇది ఒక ఆడదాని వై నువ్వు మంచి నేర్చుకొని మంచి మాటలు మాట్లాడాలి. నువ్వు ఒక మంత్రి స్థానంలో ఉన్నావు, నువ్వు ఇప్పుడు మంత్రి స్థానంలో ఉండి నువ్వు మాట్లాడే మాటలు ఏంటివి? నువ్వు ఇప్పుడు ఆ స్థాయిలో ఉన్నదానివి, నువ్వు ఆ పనుల తగ్గట్టు ఆ మాటలు మాట్లాడాలి. ఆ పనులు ఏమన్నా చేస్తున్నావా లేదా, నేను ఎక్కడి వరకు న్యాయం చేస్తున్నానని ఆ వరకు మాట్లాడాలి నువ్వు. అది కాకుండా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని తీసుకొచ్చి బయటికేసి అంత పెద్ద మాట మాట్లాడడానికి కారణం ఏముంది? ఇది మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మళ్ళీ ప్రతి ఒక్క మహిళ కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇలాంటి తప్పులు మాత్రం మళ్ళీ ఎప్పుడు కూడా జరగనివ్వకండి. ఇద్దరు వ్యక్తుల మధ్య ఘర్షణ జరిగినప్పుడు ఆ ఇద్దరు వ్యక్తుల మధ్యనే ఉంటుంది. మూడో వ్యక్తికి ఎలా తెలుస్తుంది? నువ్వు చెప్తే కానీ తెలుస్తుంది. మరి వాళ్ళిద్దరు చెప్పనప్పుడు నువ్వు పక్కన కూర్చొని సినిమా చూసినట్టు మాట్లాడుతున్నావు నువ్వు అన్ని మాటలు. అది ఎక్కడి వరకు కరెక్ట్? అది అలాంటి మాటలు మాట్లాడకుండా మళ్ళీ కూడా నువ్వు ఇలాంటి తప్పులు చేయకుండా, నీకు రాజకీయ పరంగా ఉంటే, నీకు ఆ దమ్ముంటే, ధైర్యం ఉంటే అంతవరకు కొట్లాడు నువ్వు. అంతేగాని ఆడవాళ్ళని తీసుకొచ్చి ఇలాంటి విమర్శలు చేస్తా అంటే మాత్రం ఏ మహిళ కూడా ఎప్పుడు కూడా ఊరుకోదు. అది కూడా ప్రత్యేకంగా బీఆర్ఎస్ పార్టీ మహిళలు మాత్రం అస్సలు ఊరుకోరు. మిమ్మల్ని ఒకటే మాట అడుగుతున్నా నేను, ఇలాంటి పిచ్చి విమర్శలు చేయకుండా మీరు మళ్ళీ కూడా వాళ్ళకి మరి సమంత గారికి, నాగ చైతన్య గారికి, మరి వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ కూడా నువ్వు సారీ అనేది తప్పకుండా నువ్వు చెప్పాల్సిందే, క్షమాపణ నువ్వు చెప్పాల్సిందే. ఇది మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాం.
సురేఖ గారు మన కేటీఆర్ గురించి, సమంత గురించి వ్యాఖ్యలు అనడం సమంజసం కాదు. ఇప్పుడు సమంత, నాగచైత అనేది వాళ్ళ వ్యక్తిగత జీవితంలో వాళ్ళ వాళ్ళ కుటుంబ సమస్యలకు వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళు తీసుకున్న నిర్ణయాలకు వాళ్ళు విడాకులు తీసుకోవడం జరిగింది. అది అది కుటుంబ సమస్య. దాన్ని తీసుకొచ్చి కేటీఆర్ సార్కి రుద్దడము ఇది ఎంతవరకు సమంజసము? కుటుంబ వ్యవహారాలని రాజకీయాలకు తీసుకురాకూడదు. మీరు గతం నుంచి ఇప్పటి వరకు రాజకీయంలో ఉన్నారు, ఎన్నో చూసింటారు, మంచి చెడులు అన్నిటి మీకు అన్నీ తెలుసు. కానీ ఇంత నీచంగా రాజకీయం చేయడము ఒక మంత్రిగా మీకు తగదు. ఇంత చిన్న పోస్ట్ నుంచి మేము విమర్శిస్తున్నామంటే మీ స్థాయి ఎక్కడ ఉంది అనేది మీరు ఆలోచించుకోండి. ఒక మహిళగా మాట్లాడే విధానము చాలా ఉంటుంది. ఒక మామూలు మహిళని అనరాని మాటలు నువ్వు ఒక మంత్రిగా ఉండి మాట్లాడినావు, చాలా ఇది విడ్డూరము. ఇంకొకటి, కేటీఆర్ సార్ గురించి మీరు మాట్లాడాలి అంటే మీరు కాంగ్రెస్ తరపు నుంచి ఏ విధంగానైనా మీరు రాజకీయంగా సవాల్ చేయండి, అది మీ హక్కు, చేయండి, మీరు గెలవండి, మేము కూడా ఒప్పుకుంటాం. కానీ ఒక కుటుంబాలను తీసుకొచ్చి ఒకట్లా రుద్దడము పబ్లిక్లా, ఒక ఉన్నతమైన కుటుంబం వాళ్ళది, ఉమ్మడి రాష్ట్రాల నుంచి వచ్చిన కుటుంబాలు వాళ్ళు, వాళ్ళని గౌరవంగా బతకనియాలి, సమాజంలో అందరం గౌరవంగా ఉండాలి. ఇలాంటి చిన్న చిన్న ఆరోపణలు చేసి పెద్దగా ఫ్యామిలీలను డిస్టర్బ్ చేయడము సమంజసం కాదు. మీరు కేటీఆర్ సార్ గారికి క్షమాపణ చెప్పేంత వరకు మేము ఈ విధంగా మిమ్మల్ని ఖండిస్తూనే ఉంటాము. కొండా సురేఖ గారు ఒక ఆడపిల్లగా ప్రవర్తించి తర్వాత ఒక మంత్రిగా మీ వ్యవహారాలన్నీ నిలదొక్కు.
గత 2 రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేపుతున్న విషయం కొండా సురేఖ గారు చేసిన వ్యాఖ్యలు. ఇవి ఎలా ఉన్నాయంటే చాలా దారుణంగా ఉన్నాయి. ఒక సామాన్య మహిళలు బయటికి వెళ్ళి బతికే మన సమాజం అట్లాంటి సమాజం కల్పించాలి. అలాంటిది ఒక ఉన్నతమైన కుటుంబంలో కోడలుగా ఉండి, ఒక మంచి ఫ్యామిలీలో, సమాజంలో, ఒక సినీ పరిశ్రమలో ఒక హీరోయిన్గా ఉండే ఒక సమంత గారిని మీరు అలా విమర్శించడం తప్పమ్మా. ఎందుకంటే మీరు ఒక విషయం బాగా అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఇష్టపూర్వకంగానే ఇద్దరు విడిపోవడం జరిగింది. వాళ్ళు ఇష్టపూర్వకంగానే విడాకులు తీసుకోవడం జరిగింది. అది ఏదైతే ఇలాంటి కుటుంబ వ్యవహారాలు ఉన్నాయో అలాంటివి ఎప్పటికీ రాజకీయంలో, రాజకీయ జీవితానికి పులమొద్దు. అది మీకు కూడా తెలుసు. మీకు వయసు ఉంది, రాజకీయ అనుభవం ఉంది, ఎన్నో పదవులు చేశారు, మీకు అనుభవం ఉంది. దయచేసి ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దు. ఒక్కసారి ఆలోచించాలమ్మా. ఇలాంటి విషయాలు, ఇలాంటి విమర్శలు మీ ఫ్యామిలీలోనే వస్తే మీరు ఏ విధంగా స్పందిస్తారు? ఒక్కసారి అర్థం చేసుకోవాలి. అవతల వ్యక్తి కూడా ఇలాంటి నిందలు మోసినప్పుడు వాళ్ళ మనసు ఎంత బాధ కలుగుతుందో అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఆమె ట్వీట్లో చేశారు సమంత గారు, మీరు చూశారు, ఇలాంటివి చేయకూడదు, రాజకీయానికి మాకు ఎలాంటి సంబంధం లేదు, రాజకీయాన్ని మాకు అంటగట్టొద్దని చెప్పారు. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలమ్మా, మీరు ఆల్రెడీ అధికారంలో ఉన్న మంత్రి, మీరు ఏ చట్టపరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా ఫోన్ ట్యాపింగ్ వల్లనే వాళ్ళు విడిపోయారని చెప్పేసి మీరు గట్టిగా చెప్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ అనేది ఎవరు చేశారు? ఫోన్ ట్యాపింగ్కి 2004 నుంచి కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పటి ఎమ్మెల్యేలు, ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారో ఆ ఎమ్మెల్యేలు విమర్శించడం జరిగింది, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఫోన్ ట్యాపింగ్ చేశారని. అవును, అప్పటి నుంచి అన్ని తీయండి, డాటా అంతా తీయండి, అధికారులంతా అప్పటి వాళ్ళే ఉన్నారు కదా. మారింది ప్రభుత్వాలు మాత్రమే కానీ అధికారులు కాదు కదా. మీ చేతిలో అధికారం ఉంది, మీరు చేయండి, చట్టపరమైన చర్యలు తీసుకోండి. ఎవరు అనేది మీకు, ఎవరైతే మీకు అన్యాయం చేసిరని, ఎవరైతే మీకు ఇబ్బంది కలిగించారు అనేది, అది ఏదైతే ఉన్నాయో మీరు ఇష్యూస్ ఏవైతే ముందుకు తీసుకొస్తున్నారో మీరు చేయండి. అవి అధికారం మీ చేతిలోనే ఉంది కదా. ముఖ్యమంత్రి మీ వాళ్ళే, మంత్రులు మీ వాళ్ళే, అధిక సంఖ్యలో అందరు మీ వాళ్ళే ఉన్నారు, పోలీస్ శాఖ మీ చేతిలోనే ఉంది, ప్రతి అధికారులంతా మీ చేతిలోనే ఉన్నారు కదా, మీరు చేయొచ్చు కదా. ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్ ఇవైతే ఏవైతే బయటకు వస్తున్నాయో చాలా దారుణంగా ఉన్నాయి. నేను 100% ఇది ఖండిస్తున్నాను. ఎందుకంటే మహిళల్ని గౌరవంగా చూసింది తెలంగాణ పార్టీ. ఈ పార్టీల విషయం కాకపోవచ్చు, ఇప్పుడు మాట్లాడొద్దు, అయినా సరే నేను ఎందుకు చెప్తున్నా అంటే మహిళలకు గౌరవం ఇచ్చింది కేసీఆర్ గారు. ఇలాంటి మహిళలు ఈరోజు ఉన్నత స్థాయిలో ఉన్నారు అంటే 33% ఇచ్చి ఆ అధికారంలో ఏదైతే పదవులు ఉన్నాయో అవి ఈరోజు ఇంతమంది ఉన్నారంటే దానికి కారణం కూడా కేటీఆర్ గారే, కేసీఆర్ గారే. ఇలాంటివి పునరావృతం కావద్దని కోరుకుంటున్నా అమ్మ. ఇలాంటివి మీరు చేయొద్దు. ఇలా ఈ ఆమెనే కాదు, ఎవరైనా సరే ఒక మహిళ బయటకు వచ్చింది అంటే వాళ్ళు ఎంతో స్ట్రగుల్ ఉంటుంది దాని వెనకాల. ఇలాంటి నిందలు మోసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది ఎవరికైనా. ఎవరే కానీ, రాజకీయ నాయకులే కాదు, ఎవరైనా సరే ఇంకొకరి పైన అనవసరంగా వాళ్ళ జీవితాల్లో దుమారం రేపొద్దని కోరుకుంటూ కొండా సురేఖ గారు చేసిన ఈ వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఏదైతే కేటీఆర్ గారి పైన నింద మోపారో దానికి ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాం.